సో, అలా ఉన్న దుష్ట చతుష్టయంలో చాలా మందికి ఇష్టమైన వాడు Karna.
హ్మ్.
ఆ కర్ణుడి మీద సానుభూతి, Karna అసలు యంగర్ జనరేషన్స్‌కైతే Karna హీరో.
అవును.
చాలా ట్రాన్స్‌లేషన్స్‌లో కూడా Mahabharatam జయ సంహిత నుండి మన నన్నయ్య, తిక్కన, ఎర్రన రాసిన Mahabharatam అవ్వచ్చు. ఇంకా వేరు వేరు భాషలలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు రాసిన మహాభారతాలున్నాయి. అయితే ఒక్కొక్క దాంట్లో కూడా Karna గురించి ఒక్కొక్క విధంగా ఉంది అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
సో, దుష్ట చతుష్టయం అంటేనే ఇహ ఆ యుగంలో అంత దుర్మార్గులు ఇంకెవ్వరు లేరు అని.
హ్మ్.
అలాంటి దుష్ట చతుష్టయంలో ఉన్న Karnudini మనం చాలా మంది ప్రేమిస్తాం.
అవును.
హీరోగా భావిస్తాం.
అవును.
సో, అసలు ఏంటి కర్ణుడి మీద సానుభూతి ఉండాల్సిందా? లేదంటే Karna చెడ్డవాడు అనాలా? అసలు ఏమనాలి మనం Karnudini?
<giggles> ఇప్పుడు సింపుల్‌గా చెప్పాలంటే వీళ్ళెక్కడ ఫస్ట్ సానుభూతి పొందుతారంటే నీళ్ళల్లో వదిలేసింది పుట్టగానే.
అవును.
అకౌంట్ తీసుకుంటారు ఎమోషన్. ఎందుకు ఆ ఎమోషన్?
అయ్యి ఆ!
మనకి ఉండేది ఒకటే జన్మ కాదు. పూర్వజన్మ సుకృతం వల్ల ఈ జన్మలో మనం పుడతాం. ఆ కర్మ ఈ జన్మలో అనుభవించాలి.
ఆ! హ్మ్.
ఆయన వదిలేసినప్పుడు కూడా ఊరికేమి పారే నదిలో డబ్బాలో పెట్టి వదిలేయదు. రక్ష పెడతది.
హ్మ్.
ఎక్కడికెళ్ళాలో అక్కడికెళ్ళేంత వరకు ఆ రక్ష ఉండాలని రక్ష పెట్టి పంపిస్తది కుంతీదేవి. ఇది చాలా మందికి తెలవదు.
హ్మ్. హ్మ్.
నీళ్ళలో పోయింది మాత్రమే చూస్తారు. నేను చెప్తున్నా కదా! ఇప్పుడు ఎట్లయిపోయారంటే ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేసేసారనుకోండి.
హ్మ్.
తొందరగా అట్రాక్ట్ అయిపోతారు. అరే! సానుభూతి, సానుభూతి పొందేస్తారన్నట్టు.
హ్మ్.
అది కాదు చూడాల్సింది. మనకి ప్రామాణికం ధర్మం.
హ్మ్.
అసలు అందులో ధర్మం ఏంటో మనం చూడాలి. ఒక Karna లేకపోతే Mahabharatam లేదు.
హ్మ్. హ్మ్.
<clears throat> పుట్టిందే దానికోసం కదా!
హ్మ్.
సరే. దుర్యోధనుడికి పిచ్చ క్లోజ్ ఫ్రెండ్.
అవును.
దుర్యోధనుడు చాలా నమ్మిండు. మరి చిత్రరథుడనే గంధర్వుడు దుర్యోధనుడి మీద యుద్ధానికొచ్చినప్పుడు Karna ఎందుకు పారిపోతాడు? కాపాడాలి గదా!
అవును.
హ్మ్. ఎక్కడ ఫ్రెండ్‌షిప్ నిలబెట్టుకున్నాడు? సరే. అభిమన్యుడు. అభిమన్యుడు ఘోరంగా బాణాలేస్తుంటే ఈయన తట్టుకోలేకపోయి పారిపోతానే ఉంటారింకా.
అవును.
చాలామంది పారిపోతారు అందులో. ఆఖరికి ఆయన గురువైన ద్రోణాచార్యుడికి గూడా ఆయనకొకలాగా లోపల సంతోషం ఉంటది.
హ్మ్.
అరే! నా శిష్యుడు ఇలా ఫైట్ చేస్తున్నాడు అని. అంటే తండ్రికి మించిన కొడుకులాగా ఉన్నాడని. ఎందుకంటే 16 సంవత్సరాలు చేసే యుద్ధమే మొదటి యుద్ధం నాకు తెలిసి అభిమన్యుడిది.
అవును. అవును.
అంతకుముందు యుద్ధం చేసిన అలవాటు కూడా ఆయనకి లేదు.
హ్మ్.
అలాంటిది ఎడతెరిపి లేకుండా బాణాలేస్తా ఉంటాడు ప్రతి ఒక్కళ్ళ మీద.
హ్మ్.
కదా! అప్పుడు భయమైతది. ఎందుకు? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తుంటారు గదా! ఆయనకు గూడా భయమైతదంట. మా పిల్లోడే ఇట్లుంటే అర్జునుడు ఎలా యుద్ధం చేస్తాడురా అని.
అవును.
సో, ఇంక ఏం చేయలేక ఎలా అయినా యుద్ధం గెలవాలి అని చెప్పి అప్పటి వరకి ధర్మంగా గెలిచే యుద్ధాన్ని అధర్మంగా గెలవడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఒక్కడే వచ్చాడు లోపలికి. బయటికెళ్ళడానికి ఆయనకి దారి తెలవదు.
హ్మ్.
ఏ కాన్ఫిడెన్స్‌తో వస్తాడంటే అందరిని నేను సంహరిస్తా అన్న కాన్ఫిడెన్స్‌తో లోపలికెళ్ళిపోతాడు గదా!
హ్మ్.
ఇంకా Karna ఏం చేస్తాడంటే ఇంకా ఈయన మీద గెలవడం అసాధ్యం అనుకోని ద్రోణాచార్యుడి దగ్గరికెళ్ళి పొడుస్తా ఉంటారు. ఇంకా దుర్యోధనుడు, Karna వీళ్ళ అలవాటు అంతే పొడవడం. ఎందుకంటే వాళ్ళ మనసులో ఒకటి ఉంది, ఈయన మానవైపు ఉన్నా సరే మనస్సు అంతా పాండవుల వైపే ఉంటుంది అని చెప్పి
భీష్ముడిని కూడా అలాగే చేస్తారు.
అలానే చేస్తారు.
అవును.
సో పొడుస్తా ఉంటే ఇంకా ఆయన కూడా ఇండైరెక్ట్గా ఒక శ్లోకం చెప్తారు.
హ్మ్.
ఫస్ట్ ఆయన వింటి నారి అది థ్రెడ్ ఉంటుంది కదా, అది తెగ్గొట్టాలి ఒకే కాలంలో, బాణం విరగొట్టాలి, రథసారథిని చంపాలి, గుర్రాన్ని చంపాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
Karna కి ఇది అర్థమైపోతుంది.
హ్మ్.
మెల్లిగా ఈయనతో యుద్ధం చేయడం కష్టము, అసాధ్యం, నేను ఈయన మీద గెలవడం అని మెల్లిమెల్లిగా భయంతో వెనక్కి వెళ్ళిపోతాడు.
హ్మ్.
అభిమన్యుడు ఏమనుకుంటారు,
హ్మ్. ఎళ్ళిపోయాడనుకో.
వెనకాల నుంచి బాణం వెయ్యడు, ధర్మాత్ముడు కదా, అంటే ధర్మంగానే యుద్ధం చేస్తాం కదా మనము, వెనకాల నుంచి బాణం వేయడేమో అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి బాణం వేసి చంపుతాడు? వెనక నుంచే.
హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రథసారథిని చంపుతారు, గుర్రాలను చంపుతారు.
హ్మ్.
ఏదైతే ఆయన శ్లోకంలో చెప్పారో అవన్నీ చేస్తారు అన్నట్టు.
హ్మ్.
అధర్మ యుద్ధం ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఆయన ఇంకా ధర్మాత్ముడు ఎక్కడవుతాడు?
హ్మ్.
16 ఏళ్ళ పిల్లోడితో ఫైట్ చేయలేని వాడు, ఫైట్ చేయకుండా వెనక నుంచి చంపినవాడు ధర్మాత్ముడు ఎలా అవుతాడు?
హ్మ్. హ్మ్.
ఆయన మీద సానుభూతి దేనికి ఉండాలి? కొన్ని దాంట్లో ఉండాలి. ఇప్పుడు ఇంద్రుడికి కవచకుండలాలు ఇచ్చేసారు అంటారు, ఆయన స్వార్థం లేకుండా ఏమి ఇవ్వడే కదా,
హ్మ్. హ్మ్. శక్తి ఆయుధం తీసుకుంటారు.
తీసుకుంటాడు. ఇది కోల్పోతాడు. ఎందుకు కోల్పోతున్నాడో ఆయనకు కూడా తెలియదు. కానీ ఇంద్రుడు వచ్చి ఇలా వరం అడుగుతారని ఆయనకి ముందే తెలుసు.
హ్మ్. అవును.
కానీ ఈయనకేంటి, అర్జునుడి మీద గెలవాలి అని చెప్పి.
హ్మ్.
సో ఈయన కొన్ని ఎగ్జాంపుల్స్ మీరు తీసుకుంటే అసలు ధర్మమే ఉండదు.
హ్మ్.
ఎందుకు? ఇప్పుడు ఫ్రెండ్షిప్ చాలా గొప్ప ఫ్రెండ్షిప్ ఇద్దరిది.
హ్మ్.
కవచకుండాలు ఇల్లు ఇచ్చేసినట్టు ఈయనకున్న శాపాల గురించి దుర్యోధనుడికి చెప్తే దుర్యోధనుడు అసలు కురుక్షేత్రంకే రాకపోయేవాడు.
దుర్యోధనుడికి ఆ శాపాల గురించి తెలీదా?
తెలీదు, చెప్పడు, ఏది చెప్పడు.
ఆ! హ్మ్.
దుర్యోధనుడు ఈయన ఎంతైతే నమ్ముతారో ఈయన దుర్యోధనుడిని అంత క్లోజ్గా ఏం ఫ్రెండ్షిప్ చేయడు. ఇతనికి ఒకటి ఈగో, అర్జునుడి మీద గెలవాలి అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే గోల్ ఈయనకి మెయిన్ గోల్.
హ్మ్.
ఇలానే ప్రణాళిక ప్రకారమే వస్తాడు అన్నట్టు. దుర్యోధనుడికి నిజంగా శాపాల గురించి చెప్పిండు అనుకోండి, కరెక్ట్ టైంలో అస్త్రాలు మర్చిపోతాడు అని శాపం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది తెలిస్తే దుర్యోధనుడు యుద్ధం చేస్తాడు. వాళ్ళు అడిగిన 5 రాజ్యాలు ఇచ్చేసి మిగతాదంతా వాళ్ళే రూల్ చేసేవాళ్ళు కదా. కవచకుండలాలు లేవు, అది చెప్పడు.
హ్మ్. ఆ తర్వాత ఇచ్చేసాక చెప్తాడు.
ఏ ఏ దుర్యోధనుడి దగ్గర చాలా విషయాలు దాచేస్తాడు అన్నట్టు.
హ్మ్.
ఈయన ఉన్నాడన్న నమ్మకంతోనే కురుక్షేత్రం వరకే వస్తాడు.
అవును. అవును.
ఇప్పుడు ఎందుకు కవచకుండలాలు పోయినాయి అనుకోండి, బ్రహ్మాస్త్రం ఇట్లాంటి అస్త్రాలు కూడా ఆయనకి టైంకి గుర్తురావు, రథం వెళ్ళి కిందికి వెళ్ళిపోతుంది.
గుర్తురావు. హ్మ్.
ఆ శాపాల గురించైనా చెప్పాలి కదా.
అవును.
సో నదిలో వెళ్ళిపోయాడు, అది చూసి సానుభూతి పొందడం, ఇవన్నీ సినిమాటిక్ వేలో చూపెట్టారు కాబట్టి ఆ ఎమోషన్కి జనాలు క్యారీ అయ్యారు తప్ప, కరెక్ట్ Mahabharatam చదివితే, వింటే, ప్రవచనకర్తలు చెప్తున్నప్పుడు వింటే మనకి వేరేలాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక సినిమాలో Karna హీరో అనుకోండి, Karna మీదనే సినిమా తీస్తే Karna ఏ హీరో అవుతాడు, అర్జునుడి మీద సినిమా తీస్తే అర్జునుడే హీరో అవుతాడు.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి ఒకళ్ళని హీరో చేయొద్దు కదా.
హ్మ్.
ఇక్కడ ఏం చేయాలి, రెండింటిని కలిపి చూడాలి.
హ్మ్.
అప్పుడు ధర్మం ఏంటో అర్థమవుతది. ధర్మం అర్థం అవ్వాలంటే ఊరికేం అర్థం అవ్వదు. ధర్మంలో ఉండే సూక్ష్మం ఏంటో అర్థం అవ్వాలి. దాన్ని తర్కంగా అర్థం చేసుకోవాలంటే లాజికల్ థింకింగ్‌లో కూడా అర్థం చేసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ డాట్స్ కనెక్ట్ చేస్తూ అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే దాంట్లో ఉన్న సోల్ అనేది అర్థమవుతది. లేకపోతే పైన పైన ఒక కథలాగానే అర్థమవుతదన్నట్టు. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. అన్‌వాంటెడ్ పీపుల్ హీరో అయిపోతారండి. ఇప్పుడు రామాయణంలో రావణాసురుడు హీరో అయినట్టు ఇందులో ఈయన అవుతాడు. కంపేర్ నేను చేయట్లేదు. ఆయనతో కంపేర్ చేస్తే ఈయన చాలా బెటర్ Karna. కానీ ఏ స్థాయిలో ఆయనని పెట్టాలో ఆ స్థాయిలోనే పెట్టాలి. అయితే మన వ్యాసుడి గొప్పతనం ఏందంటే ఈయన విలన్, <clears throat> ఈయన హీరో అని ఏడ చూపెట్టరు. అర్జునుడు హీరో, ఈయన విలన్ అని ఎక్కడ చూపెట్టరు. ఈయన ఇలా చేశారు, అర్జునుడు ఇలా చేశారని చెప్తారు. కాబట్టి మీరు అర్జునుడిని ఫాలో అవుతే మీరేమవుతారో మీరే డిసైడ్ అవ్వండి. లేదు Karna ని ఫాలో అయ్యి మీరేమవుదాం అనుకున్నారో మీరే డిసైడ్ అవ్వండి అని అలా న్యూట్రల్‌గానే రాశారు. సో మనం అర్థం చేసుకోవాలి. మన లైఫ్ బాగుండాలని అంటే Karna లాగా ఉండాలా? ఫ్రెండ్‌కి మోసం చేయాల్సి వస్తది కదా అప్పుడు మరి. అంతే కదా!
<laughs>
ఈయన యుద్ధంలోంచి పారిపోయినప్పుడు దుర్యోధనుడిని కాపాడడానికి మళ్ళీ వచ్చింది పాండవులే కదా!
పాండవులే. అవును.
మరి ఇక్కడ ఎవరు గొప్ప?
పాండవులే.
సో ఆ సినిమా అప్పుడు ఎన్టీఆర్ గారు తీశారు కదా! దానివల్ల చెప్పాను కదా! అప్పట్లో అంత నాలెడ్జ్ లేదు. ఉన్నదాన్ని పట్టుకొని తీసేవాళ్ళు. అది ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడున్న కాలానికి ఒక ప్రొపగాండా మూవీ లాగా అయిపోయిందన్నట్టు. అప్పుడు ఆయన ఏ ఉద్దేశంతో తీశారో తెలీదు. కానీ ఇప్పుడు అది ఎట్లా అయిపోయిందంటే ఒక ప్రొపగాండాతోని అప్పుడే తీశారు అని మాట్లాడడం స్టార్ట్ చేసిర్రు జనాలు.